దేశంలో దళితులకి ఈ రకమైనటువంటి ఇక్కట్లు కడగళ్ళు పోకుండా స్వాతంత్రం ఇవ్వడానికి వీల్లేదని చెప్పిన మనిషి గాంధీ. చాలామంది గాంధీ స్వతంత్రం తెద్దామంటే అంబేద్కర్ షరతు పెట్టాడు, కానే కాదు. గాంధీ చెప్తున్నాడు ఈ మాటలన్నీ కూడా. భారతదేశానికి రోడ్లు ఊడ్చే మనిషి మొట్టమొదటి రాష్ట్రపతి కావాలని డిమాండ్ చేసినటువంటి వ్యక్తి గాంధీ. చాలా మంది తెలియదు ఆ విషయం. రోడ్లు ఊడ్చే దళిత మహిళ, ఆమె పెద్ద పెద్ద బయట విదేశాల నుంచి వచ్చేటువంటి డెలిగేషన్స్ కలవాలి, ఆమెకు సరిపోదు కదా అంటే ఆమె సెక్రటరీగా నేను పనిచేస్తాను, అదే నెహ్రూ గారికి చెప్తాను పనిచేయమని చెప్పాడు. అంత గొప్ప మనిషి ఆయన. గాంధీ గారు జంతువుల యొక్క చర్మాన్ని ఒలిచి చెప్పులు కుట్టాడంటే తెలుసా మీకు ఎవరికైనా? Can you believe this? ఆయన మగ్గం వేసాడు, అది మీకు తెలుసు, ఓకే. జంతువుల చర్మం ఒలిచి చెప్పులు కుట్టాడు ఆయన. నేను చాలా మంది దళిత నాయకులు అడిగాను, నువ్వు చెప్పులు కుట్టగలుగుతావు అని. కుట్టలేను. గాంధీ కుట్టాడు తెలుసా? దీన్ని ఏమంటారండి? నువ్వు విమర్శ చేస్తావు, ఆయన సఫాయి పని చేశాడు, నువ్వు చేయలేదు. అన్ని కులాలని రద్దు చేసి ఆ కులాలన్నింటికి ఒకటే పేరు పెట్టండి, వీటన్నిటికీ దాని పేరు భంగి అని పెట్టమని చెప్పాడు. భంగి అంటే పాకి అని మన తెలుగు భాషలో, లేకపోతే సఫాయి కార్మికులు అని. మీరు మీ కులాల పేరు రద్దు చేసి పాకి అని పెడతానంటే నాకు తెలిసి మాలలో మాదిగలు కూడా అబ్జెక్ట్ చేస్తారు. వీళ్ళు రోజు పొద్దున లేచి గాంధీ గారిని తిట్టేవాళ్ళు. ఆయన చెప్పాడు, గాంధీ గారి భార్యని ఒకసారి కొట్టి తరిమైపోయాడు ఆశ్రమం నుంచి, ఫీనిక్స్ ఆశ్రమం నుంచి, ఆయన సౌత్ ఆఫ్రికాలో ఉండగా. చాలా మందికి ఈ విషయం తెలుసు, సినిమాలు కూడా చూపించారు. కానీ ఎందుకు చేశాడు తెలుసా మీకు? ఎందుకు ఆయన తప్పని, చాలా పొరపాటు చేశానమ్మా, నాకు బుద్ధి వచ్చింది, నా గురువు నా భార్య నాకు అన్ని నేర్పించింది అని చాలా గొప్పగా చెప్పాడు కస్తూర్బా గురించి. అదంతా ఓకే. కానీ ఎందుకు ఈ పని చేశాడు తెలుసా? ఆ రోజుల్లో ఆ ఫీనిక్స్ ఆశ్రమంలో ఈ అటాచ్డ్ బాత్రూమ్స్, టాయిలెట్స్ లేవు. అది రాత్రి కనుక 1-2 వస్తే కనుక మూత్రం పాత్ర ఇచ్చేవారు, దాంట్లో పట్టుకోవాలి, పొద్దున్న తీసుకెళ్ళి దాన్ని పడేసి క్లీన్ చేయాలి. ఆశ్రమంలో కలెక్టివ్ డ్యూటీలు వేసేవారు, నాకు తెలిసి వేయలేదు. ఈ డ్యూటీ మాత్రం ఆయన ఆయన భార్య చేయాలని ఆయన పట్టుపట్టాడు. దాంట్లో ఒక దళితుడు ఉన్నాడు ఆశ్రమంలో. ఎప్పుడు 15కు ముందు ఫీనిక్స్ ఆశ్రమం చెప్తున్నాడు నేను ఎక్కడో అప్పుడు ఆ టైంలో. ఇక్కడ ఈ దళితుడి యొక్క మూత్ర పాత్ర ఉచ్చబోసింది, దాన్ని తీసుకెళ్లి బయట పోసి క్లీన్ చేయాలి. ఎవరు? కస్తూర్బా చేయాలి. దళితుడిని తాకడం అనేదే కిలోమీటర్ దూరం వెళ్ళే రోజుల్లో, ఏదో వీపుకు తాటాకని అని మీకు చెప్తా, ఆ రోజుల్లో దళితుడి మూత్ర పాత్ర ఈయన భార్య తీసుకెళ్ళి క్లీన్ చేయమని భార్య చెప్పాడు. ఆయన, నా మూత్ర పాత్ర నేనే ముట్టుకోవడానికి చిరాకు పడతాను, నా మూత్ర పాత్ర అంటే నీ మూత్ర పాత్ర కాదు, నీ మూత్ర పాత్ర ఎవడన్నా అంటాడు కదా. ఆవిడంటే దాంట్లో అంత అసహజమైన విషయం కూడా ఏమి లేదు. మరి ఆవిడ ముట్టుకోవడానికి సంకోచించినప్పుడు ఈయన కోపం వచ్చి ఆవిడ బడబడి గంటే. మీరు ఎలా ఆలోచిస్తారు ఈ మనిషి గురించి? ఈ విషయం చెప్పాలి కదా మీరు, ఈ విషయం చెప్పాలి కదా. ఇంత ద్రోహం చేస్తారు. మొన్న సుబ్రహ్మణ్యం గారు ఆ మీటింగ్లోకి వచ్చి దళితులు వస్తున్న తర్వాతనే మీ ఊరు వస్తానని చెప్పాడంటే సభంతా దిగ్భ్రాంతి చెందిన రమణ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాడు. ఎంత గొప్ప మాట చెప్పాడండి ఆయన. మా నౌకాలిలో మత కలహాలు జరిగి జనం చచ్చిపోతే హిందువులు ముస్లింలు నరుక్కుంటే ముస్లిం అక్కడికి వెళ్ళి మత సామరస్యం వర్క్ చేస్తూ ఆయన ఏమని చెప్పాడంటే ముస్లిం హిందువులకి, ఎందుకు మీ మీద దాడి జరిగిందంటే దేవుడికి కోపం వచ్చింది, ఎందుకంటే నువ్వు అంటరానితనం పాటించావు లేదా పాటించావు కదా, ఎందుకు పాటించావు, పాటించకు. ఇక నుంచి నువ్వు భోజనం చేసే ముందు ఓ పని చేయి, ప్రాయశ్చిత్తం చేసుకో, నువ్వు చెప్తాను ఏంటంటే దళితుడిని తీసుకొచ్చి నువ్వు భోజనం చేసే ముందు ముట్టించి వెళ్ళు, ఆ తర్వాత భోజనం చేయాలి. ఎవడని చెప్పాడా? ఎవడని చెప్పే గట్స్ ఉన్నాయా? ఎప్పుడు ఈ మాటలు చెప్పినవి? ఎప్పుడు ఈ మాటలు చెప్పింది? ఏ సందర్భంలో చెప్పాడు? భూకంపం వచ్చింది, భూకంపం వస్తే ఆయన ఏం చెప్పాడు తెలుసా? దేవుడి కోపం వచ్చింది, దేవుడి కోపం వచ్చింది, అంటరానితనం పాటిస్తున్నారు మీరు, ఇది కాకపోతే ఇంకేం జరుగుతుంది అన్నాడు. అనేసరికి నెహ్రూ లాంటి వాడు కూడా తిట్టారు ఈయన్ని. ఏమనంటే ఈయన భూకంపాలు ఎలా వస్తాయో తెలియదు, కింద భూమి పొరలు ఏ విధంగా టెక్టోమీటరు అవన్నీ ఎలా కదులుతాయో, లేకపోతే కింద పొరలు ఏముంటాయో, మాగ్మా లావా ఏ విధంగా ఉడుకుతాయో ఇవన్నీ తెలియదని ఆయనకు అన్నీ తెలుసు. ఎందుకంటే ఒక నేషనల్ కాలమిటీ, ఒక మహా విషాదాన్ని, విపత్తుని ప్రజల్ని ఎడ్యుకేట్ చేయడానికి ఎలా వాడాలో గాంధీకి తెలిసేటవాడికి తెలియదు. ఆయన ramarajyam అంటే ఏమంటే, ఇప్పుడు రాముడు గుడి నిన్న హడావుడి చేశారు, నేను సనాతన హిందువుని అని చెప్పాడు, సనాతన హిందువు అని చెప్పాడు, చనిపోయే ముందు హే రామ్ అని చెప్పాడు, ramarajyam దేవాలని నీకంటే బెటర్గా సింబల్స్ పాడాడు. కానీ ఆయన రామరాజ్యంలో ద్వేషం లేదు, ఆయన రామరాజ్యంలో పక్కవాడిని పంపించడం లేదు, ఆయన రామరాజ్యంలో ఇది లేదు. ఆ విషయం ఆయన స్పష్టంగా చెప్పాడు. అందువల్ల మత సామరస్యం అంటే మతాల్ని కలపడం, మతాల్ని దగ్గర తీయడం, మతాల్ని కలిపి నడిపించడం, మతస్థుల్ని, విభిన్న మతస్థుల్ని కలిపి నడిపించడం, అలాగే కుల యొక్క ద్వేషం అంతరాలు పోగొట్టడం, అలాగే స్త్రీకి పురుషుడికి మధ్య ఉన్నటువంటి వివక్ష ఏదైతే దోపిడీ ఉందో అది పోగొట్టడం. పుచ్చలపల్లి సుందరయ్య గారు కమ్యూనిస్ట్ నాయకుడు, ఆయన చాలా గొప్ప మాట చెప్పాడు, అందరూ తెలుసుకోవాలి ఆ విషయం. కమ్యూనిస్టులు దాన్ని చదువుతారో తెలియదు, చదువుతారో లేదో నాకు తెలియదు. ఆయన ఏం చెప్పాడంటే సుందరయ్య గారు, గాంధీ యొక్క ఆశయం సమానత్వం. ఆ ఆశయం ఏమిటంటే డబ్బున్న వాళ్ళకి పేదవాళ్ళకి సమానత్వం, దళితులకి అగ్రకులాలకి సమానత్వం, స్త్రీకి పురుషుడికి సమానత్వం, బ్రిటిష్ వాడికి భారతీయుడికి సమానం, అందరికీ సమానత్వం. ఆఖరి దాకా సమానత్వం నువ్వు తెచ్చేదాకా కూడా ఆ గాంధీ గారి ఆశయం నెరవేర్చినట్టు కాదు అని చెప్పాడు ఆయన. చాలా గొప్ప మాట చెప్పాడు, అది తెలుసుకోవాలి. గాంధీ ఒక్క రూపాయి పరిహారం ఇవ్వకుండా భూముల్ని స్వాధీనం చేసుకుని పేదలకు పంచిపెట్టమన్నాడు అనే విషయం వాడికి తెలియదు. నేను ఎక్కడ వినలేదు మాట్లాడుతుంటే. ఫ్యాక్టరీలు స్వాధీనం చేసుకోవాలి, అప్పుడు భూస్వాములు పారిపోతారు. ఇదే కమ్యూనిస్ట్ సినిమా are Narayanamurthy కాదు, గాంధీ మాటలు చెప్తున్నాను నేను తీసి చూపిస్తాను నేను ఎక్కడ మాట్లాడాడు. ఇవన్నీ కూడా యంత్రాలను తీస్తే నేషనల్ యూనిటీ పాసిబుల్. ఆయన చెప్పాడు ఆ విషయాన్ని. సర్దార్ పటేల్, నా బాధ ఏంటంటే సర్దార్ పటేల్కి ఎన్ని అడుగుల విగ్రహం అండి? 190 200 అంత పెట్టారు, ప్రపంచంలోనే అతిపెద్ద విగ్రహం. సర్దార్ పటేల్ ఏమన్నాడు గమనించాలి కదా మీరు. సర్దార్ పటేల్ ఏమన్నాడు? సర్దార్ పటేల్ ఏం చెప్పాడంటే, గాంధీ గారు నిరాహార దీక్ష, చివరి నిరాహార దీక్ష చేస్తుంటే సర్దార్ పటేల్ బాధపడి దేశ ప్రజలకు విజ్ఞప్తి చేశాడు, ప్రపంచంలోనే అత్యుత్తమ మానవుడి యొక్క నాయకత్వానికి అర్హులు కాకుండా పోకండి మీరు, not to become unfit to the greatest, to the leadership of the greatest man in the world అని చెప్పాడు. మీరు అర్హులు కండి, ఆయన గొప్ప మనిషి, ఆయన నాయకత్వానికి మీరు అర్హులు కండి, అర్హులు లేకుండా పోతారు అని బాధపడ్డాడు ఆయన. ఎవరిని గురించి? గాంధీ గురించి. ఇవాళ ఆయన విగ్రహం పెట్టావు, ఆయన గురువు గారు పనికిరాడు నీకు. సర్దార్ పటేల్ ఏం చెప్పాడు తెలుసా? I'm a soldier, నేను ఒక సైనికుడిని అని చెప్పి. ఆ మాట చదివితే దుఃఖం వస్తుంది. నువ్వు చెప్తున్నావు సర్దార్ పటేల్ని ఆయన ప్రధానమంత్రి కానే లేదు, నెహ్రూని చేశాడు, ఆయన డెమోక్రాట్ కాదు, ఎవడు చెప్పాడు నీకు ఈ మాటలన్నీ కూడా? సర్దార్ పటేల్ మొదటి జనరల్ ఎలక్షన్ ముందే చచ్చిపోయాడు. ఆయన ఆరోగ్య పరిస్థితులు గాంధీకి నీకంటే బాగా తెలుసు, ఆయన సామర్థ్యం తెలుసు, ఆయన ఆలోచనలు తెలుసు, ఎవరిని ఎక్కడ పెట్టాలో తెలుసు, ఆయన వ్యూహం ఆయనకు ఉన్నది. నీకు అబ్బాయి నువ్వెవరు మధ్యలో నువ్వు లేవు కాంగ్రెస్ పార్టీలో. కాంగ్రెస్ పార్టీలో ఎవడు ప్రొటెస్ట్ చేయలేదాన్ని. నెహ్రూ గారు డార్లింగ్ ఆఫ్ the masses ఆ రోజు, అది తెలియదు నీకు ఆ విషయం. సర్దార్ పటేల్కి సంబంధించినటువంటి మాట సర్దార్ పటేల్ చెప్పాడు, నన్ను మీరు ఉప ప్రధాని అంటారు, నన్ను నేను సోల్జర్ సైనికుడిని అంటాను. మేము ఇక్కడ నిలబడి ఉన్నామంటే, మాకు ఏదైనా అర్హత వచ్చిందంటే ఆ మహనీయుడైనటువంటి గాంధీ సైన్యంలో ఒక సైనికుడిగా నిలబడ్డం వల్ల నాకు వచ్చింది. ఒక తల్లి కంటే, ఓ తండ్రి కంటే నా పట్ల బాపు బా నా పట్ల చూపించిన ప్రేమ తల్లి కంటే తండ్రి కంటే ఎక్కువ. And I will never become a disloyal soldier. నేను ఎప్పటికీ అవిధేయమైన సైనికుడిని కాను. ఆయన ఎక్కడ నుంచోమన్నాడో అక్కడ నుంచుంటా అని చెప్పాడు. నువ్వు ఇప్పుడు విగ్రహం పెడితే ఆయన ఏం చెప్తాడు? నేను సైనికుడిరా బాబు. ప్రపంచంలో అత్యుత్తమ మానవుడు విగ్రహం ఏది అని అడగడా? ప్రపంచంలో అత్యుత్తమ మానవుడిని అవమానిస్తామని అడగడా? సీతారామరాజు మీద సినిమా తీస్తే సీతారామరాజు ఉత్తరం రాశాడు. గాంధీ గారు జైల్లో ఉన్నప్పుడు కాంగ్రెస్ నాయకులకు తెలుసా? ఎవరికి తెలియదు విషయం. గాంధీ గారు జైల్లో ఉన్నప్పుడు సీతారామరాజు ఉత్తరం రాశాడు, మీకు సిగ్గుందా గాంధీ గారు జైల్లో ఉన్నాడు మీరేం చేస్తారని. ప్రేమ అది. సీతారామరాజుకి గాంధీ మీద ఉన్న ప్రేమ నీకు తెలుసా విషయం? రాంప్రసాద్ బిస్మిల్ ఉరికంబం పైన నిలబడి ఏం రాశాడు తెలుసా నీకు? కాంగ్రెస్ లో పనిచేయండి, ఇలాంటి పనులు చేయకండి అని రాశాడు. Netaji Subhash Chandrabose quit India movement Gandhi announce చేసినప్పుడు దుఃఖించాడు, నేను లేను ఆయన పక్కన, నాకు తెలియదు ఆయన అనౌన్స్ చేస్తాడని, నేను అనవసరంగా ఇక్కడికి వచ్చాను, నేను ఉండాల్సింది అక్కడని చెప్పాడు. అటువంటి ప్రేమ వాళ్ళకి. సో నేతాజీ సుభాష్ చంద్రబోస్ యొక్క ఆర్మీ యొక్క ట్రయల్ రెడ్ ఫోర్ట్ లో జరుగుతుంటే నెహ్రూ గారు పక్కన పడేసినటువంటి నల్లకోట తీసుకుని వాళ్ళకి అనుకూలంగా వాదించడానికి కోర్టుకు వచ్చాడు. ఆ విషయం తెలుసుకోవాలి మనం అంతా కూడా. వాళ్ళంతా పరస్పరం ఎంత ప్రేమగా ఉన్నారు. నువ్వు చెప్తున్నావు పట్టాభి ఓటమి నా ఓటమి అని చెప్పాడు పట్టాభి తెలుగువాడు. పట్టాభి ఓటమి నా ఓటమి అని చెప్పాడు. ఎప్పుడు పట్టాభికిను సుభాష్ చంద్రబోస్కే ఒక కంటెస్ట్ జరిగి సుభాష్ చంద్రబోస్ నెగ్గినప్పుడు. కానీ అది ఎవరిని అవమానించడానికి కాదు, ఈ ప్రపంచంలో ఎవరు కూడా ఓటమిని ఓన్ చేసుకోరు.